నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్తగా వచ్చిన డ్రైవర్లు కావచ్చు, లేకపోతే పాత డ్రైవర్లు కావచ్చు, డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్న. ఏదైనా ఒక చిన్న పొరపాటు జరిగినా కానీ కువైట్ యజమానులు మనం చూసుకుంటే కారుకి ఏదైనా డ్యామేజ్ అయినా సరే కానీ మన యొక్క జీతాలలో అయితే కట్ చేస్తూ ఉన్నారన్నమాట. తాజాగా స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం పశ్చిమ అబ్దుల్లా ఆల్ ముబారక్ ప్రాంతంలో కాంక్రీట్ బారియర్ను ఢీకొట్టిన ఎస్యూవి కారులో ఒక కువైట్ మహిళ మరియు ఆమె యొక్క ఆసియా దేశాలకు చెందిన డ్రైవర్ గాయపడ్డారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ఈ ప్రమాదంలో వాహనం ముందు భాగం తీవ్రంగా దెబ్బతింది. ఈ సంఘటనకు సంబంధించి ఢీకొన్న కేసు మరియు అలాగే కువైట్ దేశానికి సంబంధించిన ఆస్తికి నష్టం వాటిల్లినట్లు కేసు నమోదు చేయబడింది. గాయపడిన వారిని వైద్య సహాయం కోసం హాస్పిటల్కు తరలించామని చెప్పేసి పోలీస్ అధికారులు తెలియజేశారు. పశ్చిమ అబ్దుల్లా ఆల్ ముబారక్ ప్రాంతంలో చూసుకుంటే ఒక కార్ అయితే వెళ్ళి కాంక్రీట్ బారియర్ను అయితే ఢీకొట్టడం జరిగిందనమాట. డ్రైవర్ కొత్తగా వచ్చి ఉంటే కానీ, డ్రైవింగ్ చేస్తూ ఉంటే కానీ ఆ కాంక్రీట్ బారియర్ను అయితే ఢీకొట్టి ఉంటాడని చెప్పేసి, ఒకవేళ ఆ డ్రైవర్ కానీ ఈ యొక్క రోడ్డు ప్రమాదం చేసి ఉంటే కానీ, అలాగే వాహనం దెబ్బతినింది, అలాగే కువైట్ మహిళ గాయాలయ్యాయి కాబట్టి కువైట్ యజమాని మనం చూసుకుంటే అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. అలాగే మనం చూసుకుంటే ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేసినందుకు కూడా కేసు నమోదు చేయబడింది అనమాట. ప్రస్తుతం ఆసియా దేశానికి సంబంధించిన డ్రైవర్ అని చెప్పేసి పోలీసులు తెలుపుతున్నారనమాట. ఆసియా దేశానికి సంబంధించిన డ్రైవర్ అయితే కానీ ఇండియా అతను అయి ఉండొచ్చు, నేపాల్ అతను అయి ఉండొచ్చు, అలాగే బంగ్లాదేశ్ అతను అయి ఉండొచ్చు, శ్రీలంక అతను అయి ఉండొచ్చు, పాకిస్తాన్ వ్యక్తి అయి ఉండొచ్చు అనమాట. కాబట్టి ఇళ్లలో ఎక్కువగా పనిచేసి మన భారతీయులే కాబట్టి భారతీయ డ్రైవర్ అయ్యి ఉండే అవకాశం ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి అన్న. మనం సక్రమమైన మార్గంలో వెళుతూ ఉన్నా సరే కానీ అవతలి వాళ్ళ వల్ల మనకు ప్రమాదం పొంచి ఉంది కాబట్టి ప్రస్తుతం ఈ యొక్క డ్రైవర్ మనం చూసుకుంటే కానీ కొత్తతన పాతతన అనేది అయితే క్లారిటీ లేదనమాట. ప్రస్తుతానికైతే ప్రమాదం జరిగింది, కేసులు కూడా నమోదయ్యాయి అనమాట. ప్రస్తుతం చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులు కూడా ఆ యొక్క డ్రైవర్ను రెఫర్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి పోలీసులు తెలుపుతూ ఉన్నారు. ఒకవేళ కువైట్ యజమాని మంచివాడయి ఇటువంటివి ఏమీ లేకుండా కేసు వద్దు ఏమొద్దు అని చెప్పేసి జరిమానా కట్టేస్తే కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.